నమస్తే అండి, ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? మీ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. వీడియోను వాచ్ చేసేవారు జై శ్రీకృష్ణ అని చెప్పి స్టార్ట్ చేయండి. ఈ కృష్ణాష్టమి రోజున ఈజీగా ఉండే పరిహారాల గురించి తెలియజేస్తాను. ఇప్పుడు చెప్పే పరిహారాల నుంచి మీకు వీలైన ఒక పరిహారాన్ని ఖచ్చితంగా ప్రయత్నించడానికి చూడండి. ముందుగా మొదటి పరిహారం గురించి వెళదాము. అసలు కృష్ణాష్టమి ఎప్పుడు వచ్చింది, పూజా సమయాలేంటి, ఇవన్నీ కూడా ముందు వీడియోలో మనం చెప్పుకున్నాం. చూడనివారు ఒకసారి వెళ్ళి చూడండి. శ్రావణ మాసం కృష్ణపక్షంలో అష్టమి తిథి రోజున కంసుడు చెరసాలలో శ్రీకృష్ణుడు జన్మిస్తాడు. అందుకని దీన్ని కృష్ణ జన్మాష్టమని, లేదంటే కృష్ణాష్టమని, లేదంటే జన్మాష్టమని, గోకులాష్టమని ఇలా వివిధ రకాలతో పేర్లతో పిలుస్తూ ఉంటారు. శ్రీకృష్ణుడు అర్ధరాత్రి జన్మించాడు కాబట్టి ఆయనకు అర్ధరాత్రి సమయంలో పూజ చేసుకుంటారు. కానీ ఆ సమయంలో కొందరికి పూజ చేసుకోవడానికి వీలు పడుతుంది, కొందరికి కుదరకపోవచ్చు. ఒకవేళ మీరు పూజ చేసేవారైనా, పూజ చేయలేని వారైనా, ప్రతిరోజు పూజ చేయలేని వారు కానీ ఈ సమయంలో తప్పకుండా మీరు ఈ పరిహారాన్ని చేసి చూడండి, మంచి ఫలితం ఉంటుంది. ఇలాంటి సమయంలో మనం ఒక చిన్న పరిహారం చేసుకున్న ఎన్నో రెట్ల ఫలితం వస్తుంది. కృష్ణాష్టమి రోజున ఆ సమయం అనేది అద్భుతమైన సమయం. సర్వసిద్ధి యోగం, స్వామివారు భూమి మీదకొచ్చిన సమయం సర్వసిద్ధి యోగము అంటారు. ఈ సమయాన్ని మనం వినియోగించుకుంటే మనకు సర్వసిద్ధులు సిద్ధిస్తాయి. శ్రీకృష్ణాష్టమి రోజున రాత్రి పన్నెండు గంటల నుంచి ఒంటి గంట మధ్య కాలంలో ఖచ్చితంగా పన్నెండు గంటల నుంచి ఒంటి గంట సమయంలో ఈ మంత్రాన్ని తప్పకుండా చదవండి. మీ యొక్క ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుంది. ఇక్కడ చెప్పుకునే ఈ మంత్రానికి చాలా విశేషమైన శక్తి ఉంటుంది. అది కూడా శ్రీకృష్ణుడు జన్మించిన ఆ సమయంలో మనం పఠించడం వల్ల అనేక రెట్ల ఫలితాన్ని చూ చూడొచ్చు. ఈ మంత్రాన్ని ఏ రకంగా పఠించాలి, పఠించడానికి ముందు ఏం చేయాలి, ఏ రకంగా చదవాలి, ఇవన్నీ కూడా చెప్తానండి. కృష్ణాష్టమి రోజున రాత్రి పన్నెండు గంటల నుంచి ఒంటి గంట సమయం అనేది చాలా శక్తివంతమైన సమయం అని మనం చెప్పుకున్నాం. ఈ సమయంలో మీరు పూజ చేయలేమనుకునేవారు ఈ సమయాన్ని వినియోగించుకుంటే, అది కూడా ఒక ఐదు నిమిషాలు కేటాయిస్తే మీ జీవితాన్ని మార్చుకోవచ్చు. ఇంకా చెప్పుకోవాలంటే మీకు ధనం రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది. ఈ చిన్న మంత్రం మీరు కోరుకున్న కోరికలు నెరవేర్చే మార్గాలను చూపిస్తుంది. ధనానికి సంబంధించిన కోరికలు నెరవేర్చుకోవచ్చు. వ్యాపారం కానివ్వండి, ఏదైనా సరే, కుటుంబ సంబంధాల విషయము, గొడవలు లేకుండా ఉండడానికి, ఇల్లు, ఆస్తులు, శత్రువుల నుంచి విముక్తి, ఆస్తులు కొనుగోలు చేసుకోవాలనుకునేవారు ఈ సంవత్సరం ధనానికి లోటు లేకుండా ఉండడానికి కూడా చేసుకోవచ్చు. ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. ఈ మంత్రాన్ని మీరు అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి ఒంటి గంట మధ్య కాలంలోనే చేయాలి. ఆ సమయానికి ముందు చేసినా తర్వాత చేసినా పెద్దగా ఫలితం అయితే ఉండదు. ఈ పరిహారాన్ని మొదలుపెట్టే ముందు స్నానం చేసి మొదలు పెట్టుకోవచ్చు, లేదంటే కాళ్ళు చేతుల మొహం కడుక్కొని కూడా చేసుకోవచ్చు. శ్రీకృష్ణుడు పటం కానీ విగ్రహం ఉన్నా కానీ, లేదంటే ఆవుదూడుతో ఉన్న స్వామివారి పటం ముందు మీరు ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. తర్వాత మీ మనసులో ఉన్న ప్రతి ఒక్క కోరిక కూడా చెప్పుకోండి. పన్నెండు గంటల నుంచి ఒంటి గంట సమయంలో దీపారాధన చేసుకుని మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకున్న తర్వాత ఈ మంత్రాన్ని మీరు ఒక రెండు నిమిషాల పాటు తలుచుకోవాలి.
కనీసం ఒక రెండు నిమిషాల పాటు జపించాలి. లేదంటే అంతకుమించి మేము జపిస్తామంటే మాకు కాస్త టైం ఉందండి అని అంటే కనుక చక్కగా జపించండి. ఇంతకీ ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీం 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 శ్రీకృష్ణాయ నమః. ఈ మంత్రాన్ని ఒక రెండు నిమిషాల పాటు కనీసం చదవండి. నేను స్క్రీన్పై ఇస్తానండి, చూడొచ్చు మీరు. అలానే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. మీ కోరికలు నెరవేరుతాయండి ఈ విధంగా చదవడం వల్ల. ఈ సమయం అనేది చాలా విశేషమైన శక్తి సమయం. ఖచ్చితంగా ఆవు నెయ్యితో దీపారాధన చేసిన తర్వాతనే మీరు ఈ మంత్రాన్ని చదవాలి. ఇది చాలా సులభమైన పరిహారం అండి. ఈ రకంగా చేసుకుంటే చాలా మంచి ఫలితాలు పొందుతారు. ఇక అర్ధరాత్రి సమయంలో ఈ పరిహారం చేయడానికి మీకు వీలు పడకపోతే మరొక పరిహారం గురించి కూడా తెలియజేస్తాను. ఒకవేళ ఇక్కడ చెప్పి రెండు పరిహారాలు చేసే వీలుంటే తప్పకుండా చేయండి. కృష్ణాష్టమి రోజున దేవుడి దగ్గర చక్కగా దీన్ని పెట్టండి. రోజు రోజుకి ధనం అభివృద్ధి చెందుతుంది. చాలా సులభమైన ఖర్చులేని పరిహారం ఇది. మీ మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది. మీరు కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నించే వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. పిల్లల్ని మంచి మార్గంలో లేకుండా మీ మాట అనేది వినకుండా చెడు వ్యసనాలకు బానిసైపోయి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా కానీ ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. చాలామంది అప్పులు అధికంగా ఉండి తీర్చలేని పరిస్థితి ఉన్నవారు అంటారు కదండి. ఇంకా వారు కానీ మీకు రావాల్సిన డబ్బులు మీకు రావడానికి మీ కుటుంబం వాళ్ళతోనూ అలానే బయట వారితోనూ గొడవలు పడ్డము, వాళ్ళతో ఇబ్బంది పడుతున్న వారికి కూడా ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే చాలామంది అడుగుతున్నారు కదండి, వివాహం కావడానికి ఏదైనా ఒక పరిహారం చెప్పమని. కోరుకున్న వారితో వివాహం జరిగే మార్గాలు కూడా తెలుస్తాయి ఈ పరిహారం చేసుకోవడం వల్ల. ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. చాలా శక్తివంతమైన పరిహారం ఇది. ముందు చెప్పిన పరిహారాన్ని మనం అర్ధరాత్రి సమయంలో మాత్రమే చేసుకోవాలి. కానీ పరిహారాన్ని కృష్ణాష్టమి రోజున ఉదయం కానీ సాయంత్రం కానీ చేసుకోవచ్చు. మీరు కృష్ణాష్టమి రోజున స్పెషల్గా స్వామివారికి పూజ చేసుకోవచ్చు. లేదంటే మామూలుగా మీరు ఎలా రెగ్యులర్గా చేసుకుంటారో అలానే స్వామివారికి అంతా కూడా పూజ చేసుకున్న తర్వాత ధూపదీప నైవేద్యాలు, పలహారాలు స్వామివారికి సమర్పించి పూజ అంతా పూర్తయిన తర్వాత ఈ పరిహారాన్ని మొదలుపెట్టాలి. ఉదయమైనా చేసుకోవచ్చు, సాయంత్రమైనా సరే చేసుకోవచ్చు. పరిహారాన్ని అయితే పూజ మొత్తం పూర్తయిన తర్వాతనే చేయాలండి. మరొకసారి చెప్తున్నాను. మీరు పరిహారానికి ఒక వైట్ పేపర్ తీసుకోండి, కాస్త మందపాటి పేపర్ తీసుకోండి. మీ దగ్గర ఏదైతే ఉందో వైట్ కలర్ పేపర్ మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ ఏ రకంగా చేయాలో చూపిస్తాను. మీరు ఒక రౌండ్ షేప్లో ఉన్న ఒక ప్లేట్ తీసుకోండి, చిన్న ప్లేట్ తీసుకోండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్న విధంగా చిన్న ప్లేట్ కానీ కాస్త పెద్దది కానీ తీసుకొని మీకు ఎంత సైజు కావాలా పేపర్ అనేది చూసుకొని ఆ లెక్కన మీరు ఈ ప్లేట్ని ఈ విధంగా పెట్టుకొని చక్కగా గీయండి. ఒక రౌండ్ సర్కిల్ గీసుకోవాలి. ఇదంతా మనం ఎందుకు చేస్తున్నామంటే ఒక చిన్న యంత్రాన్ని తయారు చేసుకోవడం జరుగుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని పరిహారం అండి ఇది. ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. అలా గీసిన తర్వాత ఆ పేపర్ని కట్ చేసుకోవాలి, రౌండ్గా కట్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కుంకుమ తీసుకోండి, చిన్న ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. ఇక మీ దగ్గర గంగాజలం ఉంటే గంగాజలం కానీ లేదంటే మామూలు నీటిని కానీ ఆ కుంకుమలో వేసి పేస్ట్లా తయారు చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఆ కుంకుమతో ఈ పేపర్ మీద ఒకవైపు శ్రీం అని రాయాలి. చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా ఉంగరపు వేలుతో రాయాలి. ఇదంతా చేసేటప్పుడు కృష్ణ భగవాన్ని తలుచుకుంటూ శ్రీం అని రాయండి, ఒకవైపు రాయండి.
శ్రీం గుర్తు గురించి మీ అందరికీ తెలిసిందే కదా. అమ్మవారికి సంబంధించిన బీజాక్షర మంత్రం ఇది. చాలా శక్తివంతమైన మంత్రం అండి. అలా రాసిన తర్వాత ఆ మంత్రాన్ని కాస్త ఆరనివ్వండి. కుంకుమ అదంతా కూడా ఆరిన తర్వాత పేపర్ని అటువైపుకి అంటే రెండో వైపుకి మళ్ళించి క్లీం అని రాయండి. ఈ రెండు కూడా బీజాక్షరాలే. ఇలా రాసిన తర్వాత ఆ పేపర్ని కృష్ణుడు ముందు పెట్టాలి. అయితే ఇక్కడ మీరు పేపర్ని పెట్టే ముందు ఎలా పెట్టాలంటే ఈ శ్రీం అనే అక్షరం పైకి కనిపించేలా పెట్టాలి. క్లీం అనే అక్షరం కింద వైపుగా ఉండాలి. మీరు చూస్తే అర్థమవుతుంది, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా పెట్టాలి. స్వామివారి దగ్గర అలా పెట్టిన తర్వాత మీరు మీ మనసులో ఉన్న ప్రతి ఒక్క కోరిక చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఇక్కడ చదవలసిన మంత్రం కూడా ఉందండి. ఈ మంత్రాన్ని మీరు ఒక ఐదు నిమిషాల పాటు తలుచుకోవాలి. ఓం క్లీం కృష్ణాయ నమః. ఈ మంత్రాన్ని తప్పకుండా పరిహారం చేసిన తర్వాతనే చదవాలండి. మంత్రాన్ని నేను స్క్రీన్ పై ఇస్తాను చూడండి. మీకు వీలైన సమయం ఉదయమైనా సాయంత్రమైనా సరే ఆ సమయంలో మీరు ఈ రకంగా చేసుకున్న తర్వాత ఇక ఆ రోజంతా కూడా దేవుడి దగ్గర ఆ పేపర్ను ఉంచేసేయండి. ఇక రెండవ రోజు స్నానాది కార్యక్రమాలు చేసుకున్న తర్వాత ఆ పేపర్ని తీసి మీరు ఎక్కడైతే డబ్బులు దాచుకుంటారో బీరువాలో కానీ కబోర్డ్లో కానీ పెట్టుకోండి. ఇలా మీరు చేసి పెట్టిన ఆ పేపర్ని ఎప్పుడు తీయాలంటే మళ్ళీ వచ్చే కృష్ణాష్టమి రోజు వరకు మీరు అలానే ఉంచండి. అంటే ఒక సంవత్సరం పాటు అక్కడే ఉంచాలి. ఈ సంవత్సరం చేశారు, నెక్స్ట్ వచ్చే కృష్ణాష్టమి రోజు వరకు మీరు అలానే ఉంచండి, తీయనవసరం లేదు. ఇక ఒక రోజంతా కూడా దేవుడి దగ్గర ఉంచండి. ఇక రెండవ రోజున మీరు స్నానాది కార్యక్రమాలు అన్నీ కూడా ముగించుకున్న తర్వాత ఆ దేవుడి దగ్గర ఆ పేపర్ని తీసి ఏదైనా పారే నీటిలో వేసేయండి. లేదంటే ఎక్కడైనా మట్టి తీసి మట్టిలో పెట్టేయండి. మళ్ళీ కొత్త పేపర్ని చూపించిన విధంగా చేసి మళ్ళీ బీరువాలో పెట్టుకోండి. ఈ పరిహారాన్ని ఇంట్లో ఉన్నవారు ఎవరో ఒకరు చేసుకుంటే సరిపోతుందండి. ఇంటి మొత్తానికి వర్తిస్తుంది. ఈ రకంగా చేయడం వల్ల మీ యొక్క ప్రతి కోరిక నెరవేరుతుంది. ధనం రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది. ఎలాంటి సమస్యలు కష్టాలు మీ దరి చేరకుండా మిమ్మల్ని రక్షగా కాపాడుతుందండి ఈ బీజాక్షర మంత్రాలు. మీ యొక్క ప్రతి కోరిక నెరవేరుతుంది. అది వ్యాపారం కావచ్చు, సంతానం కావచ్చు, వివాహం కావచ్చు. ఏవైతే మీ యొక్క కోరికలకున్న అడ్డంకులు ఉన్నాయో ఆ అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. సమస్త కోరికలు నెరవేరడానికి అవకాశం ఉంటుంది. ఇదండి కృష్ణాష్టమి రోజున మనం చేయవలసిన పరిహారాలు. మీకు కుదిరితే రెండు పరిహారాలు చేయండి, లేదంటే కనీసం ఒక్క పరిహారాన్ని అయినా సరే చేయడానికి ప్రయత్నం చేయండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఇంకాను ఈ రెండింటిలో నుంచి ఏది మీరు చేయబోతున్నారనేది కూడా నాకు కింద రాసి చెప్పండి. వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ కండి. ప్రతిరోజు మన ఛానల్ ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.